విత్తనం ఏం విత్తనం అన్నా ఇది భలే కాసినది విత్తనం.
నా నమస్కారం అన్నా.
నమస్తే అన్న,
మీ పేరన్నా?
నా పేరు రంగస్వామి అన్న, కుల్మల త్రిశూలం అన్న.
ఏ ఊరన్నా? ఏ విత్తనం వేసినారన్నా? పంట బాగుందా అన్నా?
పంట నెంబర్ వన్ ఉందన్న, బాగుంది.
బాగుందా? మీ పొలం గురించి చెప్పండి అన్నా.
పొలం అన్న నాది మూడు ఎకరాల బిట్టు, ఎక్కడ చూసినా ఒకటే లెవెల్ ఉంది. హైట్ మాత్రం నా హైట్ ఉంది.
ఈ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయన్నా?
చెట్టుకి అరవై డెబ్బై ఎనభై తొంభై కట్టుకున్నామన్న, చెట్టు తొంభై కట్టుకున్నాయి.
తొంభై కాటికి ఉన్నాయి. కాయ సైజు లా ఉందా అన్నా?
కాయ సైజ్ అన్నా బాగుంది కదా, లావు సైజు కానీ బాగుంది. అంతా మొత్తం ఎక్కడ చూసినా ఈ సైజు ఉంది, ఒకటే సైజు అన్నా మొత్తం.
ఎక్కడ చూసినా ఆ సైజు ఉంది. అడిగినారా అన్న పొలం గురించి?
అడిగినారన్న అక్కడ రైతులు వాళ్ళు మా ప చుట్టుపక్కల వాళ్ళు మొత్తం అడుగుతున్నారు. విత్తనం ఏదంటే త్రిశూలం అని చెప్తున్నాను చెప్తున్నాను విత్తనం ఏం విత్తనం అన్నా ఇది భలే కాసినది విత్తనం, త్రిశూలం నెంబర్ వన్.
త్రిశూలం అని చెప్పినారా?
వేసుకోవచ్చు అన్నా పర్వాలేదు, రైతులు ప్రతి ఒక్కరు వేసుకోవచ్చు నెక్స్ట్ ఇయర్. కానీ చాలా మంది అడిగినారన్న ఇది ఏది విత్తనం అంటే త్రిశూలం అని చెప్పినానన్న.